దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 12వ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని. ప్రార్థన. ప్రేమగల దేవానికి స్తోత్రము తండ్రి. ఇంతవరకు కృప చేత నడిపించి ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఈ పునరుద్ధాన పరిశుద్ధ దినములో తండ్రి 2025 సంవత్సరము అయ్యా మొదటి మాసం జనవరిలో ప్రభా 12వ దినములో నాయన ఈ విధంగా ఈ సన్నిధి భాగ్యం పునరుద్ధాన దినం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రారంభ ప్రార్థన మొదలుకొని ప్రభా ఈ ఘట్టం వరకు నడిపించిన మా ప్రేమగల దేవా అయ్యా నీకు స్తోత్రములు. పాటల చేత మహిమ పొందినారు, నీకు స్తోత్రం. సిద్ధపాటు సందేశంలో మాతో మీరు మాట్లాడారు ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా. ఆ విధంగా నాయన సుప్రేక్షకులు మీరు ఉన్నారు అయ్యా, నీ పొందిన ఆరాధనలు మేము పొందినారు, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నీ పరిశుద్ధ శరీరంలో నీ రక్తంలోనికి నీ విధిశాలను మనం తీసుకుని వచ్చి నీ ప్రేమ నీ కృప మా పైన ధ్వజముగా ఎత్తి అయ్యా నీ శరీర రక్తంలో పాల్గొనే భాగ్యము ధన్యత మాకు ఇచ్చారు, నీకు స్తోత్రాలు ప్రభువా. ఆ విధంగా నాయన మా బీద కానుకలు మీరు అంగీకరించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మేము ఇచ్చామని కాదు ప్రభువా, మీరు నాయన స్వీకరించినందుకే మీకు స్తోత్రాలు ఆరాధన చెల్లిస్తున్నాం. అయ్యా ఇచ్చినందుకు వేరే ఫలం ఆశీర్వాదం అందరికీ దయచేయండి, కృప చూపించండి, ఆశీర్వాదకరంగా అయ్యా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. అయ్యా నీకు వందనాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. ప్రకటనలు మీరు ఉన్నారని స్తోత్రం. దేవానికి వందనాలు వందనాలు ప్రభు. ఆ విధంగా ప్రభు తిరిగి నాయన మా విశ్రాంతి స్థలం ఇండ్లకు బయలుదేరుతుండగా ప్రభు నీ మాటను మా హృదయంలో పెట్టి, ప్రతి హృదయంలో పెట్టి దీవించి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను రక్షణకరంగాను అయ్యా సత్య దర్శన వశులుగా చేసి పంపించుమని అయ్యా నీ దాసుల నుండి నీ మాట ఉంచి మా అందరితో మీరు మాట్లాడమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రము. దేవుని బిడ్డ, చదవబడిన లేఖన భాగమును మరొకసారి నేను చదువుతాను. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని. దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్పబడుతున్న మాటను మనము గమనించినట్లయితే పేతురు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై విషయాన్ని చెబుతా ఉన్నాడు. మరి ఏ నామమున రక్షణ కలగదు? ఏ నామమున రక్షణ కలగదు? రక్షణ కలగదు. ఈ నామముననే అన్నాడు. ఈ నామమునే రక్షణ కలుగుతుంది అని చెబుతున్నాడు. ఈ నామమునే అంటే అర్థం ఏంటి తెలుసా? ఈ నామమే, ఈ నామమే. అది ఏ నామము అంటే లూకా సువార్త 2వ అధ్యాయంలో మనకు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన క్రీస్తు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు పుట్టి ఉన్నాడు, రక్షకుడు పుట్టి ఉన్నాడు, రక్షకుడు పుట్టాడు 2000 సంవత్సరాల క్రితము ఇజ్రాయెల్ దేశంలో, పాలస్తీనా దేశంలో రక్షకుడు పుట్టి ఉన్నాడు, రక్షకుడు పుట్టి ఉన్నాడు. లేఖనముల ప్రకారము, ప్రవచనముల ప్రకారము యేసు పుట్టాడు, యేసు పుట్టాడు. క్రీస్తు పూర్వము 7,000, క్రీస్తు పూర్వము 750, క్రీస్తు పూర్వము 750 సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ప్రవచించినట్లుగా దావీదు భక్తుడు క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలకు ఆయన ప్రవచించిన రీతిగా, అబ్రహాము 2000 సంవత్సరాల క్రితం ప్రవచించినట్లుగా, 4000 సంవత్సరాల క్రితమే, 4000 సంవత్సరాలప్పుడు స్త్రీ సంతానంగా పుడతారని ఆది కాండంలో చెప్పబడిన ప్రవచన ప్రకారం, మీకా చెప్పిన ప్రవచన ప్రకారం, మలాకి చెప్పిన ప్రవచన ప్రకారము రక్షకుడు భూమి మీద పుట్టి ఉన్నాడు, రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అన్నాడు. దేవుని బిడ్డారా, దయచేసి మనము గమనించినట్లే మత్తయి సువార్త చూడండి, మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయములో 21వ వచనం, ఆమె ఒక కుమారుని కన్ను, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని. యేసు అని పేరు పెడతారు.
ఒక స్త్రీ గర్భము ధరించి కుమారుని కంటుంది. ఆ కుమారుని పేరు యేసు అని పెడతారు. యేసు అంటే రక్షకుడి అని అర్థం. దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టాడు. దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టాడు. రక్షకుడు అంటే యేసే. యేసు అంటే అర్థం రక్షకుడు. యేసు పుట్టాడు అనగా రక్షకుడు పుట్టాడు. ఈ రక్షకుడు ఎవరికి రక్షకుడు? ఎవరికి రక్షకుడు? ఎవరికైనా రక్షిస్తాడు. ఎవరిని రక్షిస్తాడు అంటే ఆయన సర్వమానవాళిని రక్షించుటకు భూమి మీదకి వచ్చాడు. పాపమును రక్షించుటకు యేసు లోకమునకు వచ్చాడని లేఖనం సెలవిస్తుంది. తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో ఈ మాట చెప్పబడుతుంది. మొదటి తిమోతి 1:15లో పాపమును రక్షించుటకు క్రీస్తు యేసు లోకములకు వచ్చెను. ఎవరు రక్షించుటకు వచ్చెను యేసు? పాపమును రక్షించుటకు యేసు ఈ లోకానికి వచ్చాడు. రక్షకుడు వచ్చాడు. ఎందుకో తెలుసా? పాపమును రక్షించుటకు వచ్చాడు. ఆయన యేసు, ఆయన నామము, ఆయన పేరు యేసు. కనుక మరి ఎవరి వలన రక్షణ కలగదు? ఈ నామముననే అన్నాడు. అది ఈ నామం అన్నాడు. ఆ నామము పేరు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన పేరు యేసు. దేవుని బిడ్డ, ఆ యేసు సర్వమానవాన్ని రక్షించుటకు లోకానికి వచ్చాడు. ఈ నామముని రక్షణ కలుగుతుంది. ఆకాశం కింద ఇయ్యబడిన మనుషులలో మరి ఎవరి వలనను కలుగుతుంది? ఈ నజరేయుడైన యేసు అనే నామములోని రక్షణ కలుగుతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఈ రక్షకుని సువార్త ఈ దినమున దేవుని బిడ్డలుగా అనేకులు మరి ఎంతో ప్రయాసతో చెప్తూ ఉన్నారు, ప్రేమతో చెప్తా ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, మరి యేసు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అంటే అందరినీ రక్షించడానికి వచ్చాడు. రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు కనుక మరి ఆయన ఎందుకు రక్షకుడు అయ్యాడు అంటే ఆయన దేవుని కుమారుడు కనుక. ఎందుకు రక్షకుడు అయ్యాడు అంటే ఆయన రక్తం చిందించాడు కనుక. ఆయన ఎందుకు రక్షించగలడు అంటే ఆయన మరణాన్ని గెలిచి లేచాడు కనుక. ఆయన ఎందుకు రక్షకుడు అంటే నాలో పాపం ఉన్నదని ఎవడు స్థాపించగలడని చెప్పాడు కనుక. ఆయనలో పాపము లేదు కనుక ఆయన రక్షకుడు.
ఆయన రక్తము చిందించడం వలన పాప పరిహారము జరుగుతుందని అనేక శాస్త్రాలు, లేఖనాలు సెలవిస్తున్నాయి కనుక ఆయన రక్షణ. రక్తం చిందింపకూడకుండా పాపక్షమాపణ జరగదని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ ప్రకారం రక్తం చిందించి బలి అయి, మరణించి, రక్తము గార్చి, మరణాన్ని గెలిచి సజీవుడుగా లేచిన దేవుడు కనుక యేసు రక్షకుడు. ఆయనను నమ్మితే మన పాపము పరిహారం అవుతుంది. ఆయన నమ్మితే నీకు మోక్షము లభిస్తుంది. ఆయన నమ్మితే నీకు సమాధానం వస్తుంది, శాంతి వస్తుంది. ఆయన నమ్ముకుంటే ఇహమందు పరమందు నువ్వు ధన్యుడవు అవుతావు, దేవుని కుమారునవు అవుతావు, దేవుని రాజ్యవారసుడవు అవుతావు. కనుక దేవుని బిడ్డలారా, ఈనాడు యేసు ప్రభుల వారు రక్షకుడుగా వచ్చాడు. ఆయన సకలము బ్రహ్మాండాన్ని కలగజేసిన వాడు నోటి మాట చేత. ఆయన నమ్ముకుంటే నీ పాపం పరిహారం అవుతుంది, నీలో ఉన్న పాపం పోతుంది, నీకు సమాధానం వస్తుంది. ఈ లోకాన్ని విడిచితే దేవుని రాజ్యములోనూ ఉండగలుగుతావు. కనుక యేసు మనకు రక్షకుడు అయ్యాడు. ఆయన నమ్ముకుంటే, ఆయన వద్దకు వస్తే, ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది నీటి బాప్తిసం పొందినట్లయితే నీ జన్మ కర్మ పాపములను ఆయన తొలగిస్తాడు. నీ పరలోక వారసునిగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక అట్టి గొప్ప దేవుణ్ణి ఈ దినమున మనము తెలుసుకున్నందుకు మనం ధన్యులం. ఆ దేవుని మనం ప్రకటిస్తున్నాము, ఆ దేవుని అందరికీ తెలియజేస్తున్నాము. ఆ దేవుని తెలియజేస్తున్నాం కనుక ఆలోచించండి. ఆలోచన చేసి నీకు సరైనదైతే ఆయనను హృదయమందు స్వీకరించి ఆయన యొద్దకు రాగలిగితే ఆయన నీ రక్షకుడుగా వెళ్తాడు. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ పరమ తండ్రి యేసయ్య, మీ పాదములకు స్తోత్రం. అయ్యా, నీకు వందనములు తండ్రి. విత్తబడిన వాక్యము మా అందరిలో ఫలింపజేయండి. విన్న వాక్యము తండ్రి, వింటున్న వాక్యం అందరిలో ఫలింపజేసి ప్రభువా నీ చిత్తము జరిగించమని ప్రార్థిస్తున్నాం. దుష్టుని కార్యాలు, అపవాది కార్యాలు చేసిన వాళ్ళు బంధిస్తూ కొట్టివేస్తున్నాం. కృప చూపించండి, సహాయం దయచేయండి. వచ్చిన బిడ్డలందరూ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం.
అయ్యా, నీ అద్భుత దీవెనతో పంపించండి. ఎవరు ఎక్కడ వచ్చారో అక్కడ తీర్చండి. అనారోగ్యం ప్రతి వారి మీరు ముట్టి స్వస్థపరచండి. బలహీనులు లేవనెత్తండి. ఆర్థిక ఇబ్బంది తొలగించండి. అద్భుతకర ఆశ్చర్యకార్యాలు జరిగించండి. మహిమ ఘనత ప్రభావాన్ని నామం చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవ, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాస సన్నిధి కూడి ఉన్న మనకును, భూలోకమందున సకల భక్త కోటికి సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు దీవించును గాక. ఆమేన్.